అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం విదేశీ కథలు నుండి ఒక కథను విందాం. ఈ కథ రెండు వేల పన్నెండు డిసెంబర్ చందమామలో ప్రచురింపబడింది. ఈనాడు బీజింగ్ రాజధానిగా ఉన్న చైనా దేశం ఈ ఉదంతం జరిగిన కాలంలో లేదు. అతి విశాలమైన ఆ భూభాగం చిన్న చిన్న రాజ్యాలుగా విభజింపబడి ఉండేది. అలాంటి చిన్న రాజ్యాలలో ముఖ్యమైనది చూ. దాదాపు ఇరవై ఆరు వందల సంవత్సరాలకు పూర్వం చూ రాజ్యాన్ని జువాంగ్ అనే రాజు పరిపాలించేవాడు. ఆ కాలఘట్టంలో చిన్న చిన్న రాజ్యాలు తరచూ ఒకదానితో ఒకటి యుద్ధాలు చేసుకుంటూ ఉండేవి. అలా జరిగిన ఒక యుద్ధంలో పొరుగు రాజ్యం మీద జువాంగ్ రాజు విజయం సాధించాడు. ఆ సందర్భంగా యుద్ధంలో విజయానికి తోడ్పడిన సేనాధిపతులు, దళనాయకులు, మంత్రులు, అధికారుల గౌరవార్థం రాజు ఒక విందు ఏర్పాటు చేశాడు. రాజభవన ప్రాంగణంలో అందమైన పందిళ్లు వేశారు. వీణుల విందుగా సంగీత కళాకారుల సంగీత వాయిద్యాలను వాయిస్తుండగా వేదిక మీద అందమైన నర్తకీమణులు నయనానందకరంగా నాట్యం చేయసాగారు. రకరకాల వంటలతో, పానీయాలతో అతిథులకు రుచికరమైన విందు భోజనాలు వడ్డించారు. ఆహూతులందరూ పరమానందంతో విందు భోజనం చేస్తున్నారు. రాజు తన కుమార్తె యువరాణి జూను స్వయంగా వెళ్లి ప్రాంగణంలోని అతిథుల మీద పరిమళ ద్రవ్యాన్ని చిలకరించమని చెప్పడంతో అతిథుల ఆనందం అవధులు దాటింది. రాజ్యంలోనే అపురూప అందాల రాశిగా యువరాణి పేరుగాంచింది. ఆమె స్వయంగా తమ వద్దకు రావడం తమనెంతో ప్రత్యేకంగా గౌరవించినట్లు అతిథులు భావించి పొంగిపోయారు. ఉన్నట్టుండి ప్రాంగణంలోకి బలంగా గాలి వీచడంతో ఒక్కసారిగా దీపాలన్నీ ఆరిపోయాయి. చుట్టూ చీకటి అలముకున్నది. చాందినీ వేయబడిన స్తంభాలు అటూ ఇటూ ఊగసాగాయి. ఒక్కసారిగా సంగీతం, నాట్య ప్రదర్శన ఆగిపోయిందే తప్ప అతిథుల మధ్య ఎలాంటి కలకలం చెలరేగలేదు. భటులు వచ్చి మళ్లీ దీపాలు వెలిగించేంత వరకు అతిథులు కదలకుండా ఓర్పుతో అలాగే కూర్చున్నారు. అయితే యువరాణి జూ మాత్రం సజల నయనాలతో తండ్రి వద్దకు పరిగెత్తుకు వచ్చి, నాన్న, ఘోరం జరిగిపోయింది. చీకటి కమ్ముకోగానే ఒక దళనాయకుడు నన్ను అతడికేసి లాక్కోబోయాడు. అయితే నేను వెంటనే వాడి చేయిని విడిపించుకుని ఇవతలికి వచ్చేశాను. అలా వచ్చేప్పుడు వాడి అంగీ నుంచి రిబ్బన్ను లాక్కొచ్చేశాను. దీపాలు వెలిగించమని ఆజ్ఞాపించండి. ఈ రిబ్బను సాయంతో దోషిని సులభంగా పట్టుకోవచ్చు అన్నది చెవిలో రహస్యంగా. రాజు కుమార్తెను ఆప్యాయంగా మంచి మాటలతో ఓదార్చాడు. ఆ తరువాత ఆసనం నుంచి లేచి నిలబడి, ప్రియమైన అతిథులందరికీ ఒక సంగతి చెప్పదలిచాను అన్నాడు. తన తండ్రి ఏం చెప్పనున్నాడో యువరాణి ఊహించుకోసాగింది. సమ్మతి లేకుండా యువరాణిని తాకడం భయంకరమైన నేరం. తక్షణ మరణశిక్షే దానికి తగిన దండన. ఆమెతో హద్దుమీరి ప్రవర్తించిన దళనాయకుడికి మరణశిక్ష తప్పదు. దళనాయకులారా, ఒక్క మాట అంటూ రాజు మళ్ళీ ఇలా అన్నాడు. ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు. ఈ రాత్రి చాలా ముఖ్యమైనది. భయంకరమైన యుద్ధం ముగిసి ఇప్పుడు మనం శాంతి ఉత్సవం జరుపుకుంటున్నాం. దళనాయకుల అంగీల మీద ఉన్న రిబ్బన్లు వారి సైనిక స్థాయిని తెలియజేసే చిహ్నాలు. అయితే మనం ఇప్పుడు ఇక్కడ శాంతి ప్రియులుగా కూర్చుని ఉన్నాం. మనకు శాంతి పట్ల ఉన్న ప్రేమకు గుర్తుగా మీరందరూ మీ మీ అంగీల మీద ఉన్న రిబ్బన్లను తొలగించాలని కోరుతున్నాను. వెంటనే తీసివేయండి. రాజుగారి సూచనకు అతిథులు హర్షాతిరేకంతో ఆమోదం తెలియచేస్తూ తమ రిబ్బన్లను తొలగించారు. భటులు దీపాలు వెలిగించసాగారు. మళ్లీ యథాప్రకారం సంగీతం, నాట్య ప్రదర్శన ఆరంభమయ్యాయి. అర్ధరాత్రి వరకు విందులు, వినోదాలు కొనసాగాయి. అతిథులందరూ వెళ్ళిపోయాక రాజు కుమార్తెతో, బిడ్డా, నీ బాధను నేను అర్థం చేసుకోగలను. నీ పట్ల అగౌరవం కనబరిచిన దళనాయకుడు కొద్దిగా తాగిన మత్తులో ఉండి ఉంటాడు. అయినా మన రాజ్య రక్షణ కోసం ధైర్యంగా పోరాడిన వారి గౌరవార్థం ఏర్పాటు చేసిన విందు కార్యక్రమం అది. ఒక్కసారి అతడి అపరాధం బట్టబయలైతే అతన్ని శిక్షించక తప్పదు. అప్పుడు విందు కార్యక్రమం ఎలా మారిపోయి ఉండేదో ఊహించి చూడు. అంతటా బాధ, విచారం అలముకుని ఉండేవి. తమ సహచరుడు ఒకడు మరణశిక్ష పొందటం ఇతర దళనాయకులకు మధుర స్మృతి కాజాలదు కదా. పైగా ఆ దళనాయకుడి చర్యకు అసలు ఉద్దేశం ఏమిటో మనకు తెలియదు. ఆ సమయంలో అతన్ని పట్టుకుని ఆరా తీయడం అంటే అప్పటి ఉత్సవ వాతావరణం పాడు చేయడమే అవుతుంది. కాబట్టి దాన్ని క్షమాహృదయంతో క్షమించి ప్రశాంతంగా ఉండు అన్నాడు ఓదార్పుగా. ఒక సంవత్సరం గడిచింది. పొరుగున ఉన్న శత్రురాజ్యం సేనలు హఠాత్తుగా చూ మీదకి దండెత్తి వచ్చాయి. జువాంగురాజు స్వయంగా నాయకత్వం వహించి సేనలను శత్రువుల మీదకి నడిపించాడు. ఘోర యుద్ధం జరిగింది. అనుకోని విధంగా జువాంగు యుద్ధభూమిలో శత్రుసేనల మధ్య ఒంటరిగా చిక్కుకున్నాడు. ఎంత పోరాడినా అక్కడ నుంచి తప్పించుకోలేకపోయాడు. శత్రుదళ నాయకులు చుట్టుముట్టారు. ఆయన శత్రు సైనికుడి చేతిలో బలికానున్న సమయంలో మెరుపులా ఒక వీరుడు శత్రువలయంలోకి దూకి రాజును తెగనార్చటానికి కత్తి దూసిన వాడి తలను తెగనరికాడు. దాంతో యుద్ధం మలుపు తిరిగింది. శత్రుసేనలు వెనుదిరిగాయి. జువాంగ్ రాజు విజయం సాధించాడు. మరునాడు సభ జరిగింది. సమయానికి వచ్చి తన ప్రాణాలను కాపాడిన దళనాయకుడితో రాజు, నీ ధైర్యం అనుపమానం, నీ సాయం మరవరానిది, నిన్ను ఘనంగా సన్మానించాలి అన్నాడు పరమానందంతో. ప్రభూ, అది ఇప్పుడు అవసరం లేదు. ఒక్క సంవత్సరం క్రితమే మీరు నాకు ప్రాణభిక్ష పెట్టి ఘనంగా సన్మానించారు కదా అన్నాడు దళనాయకుడు వినయంగా. ఏమిటి నువ్వు అంటున్నది అని అడిగాడు రాజు ఆశ్చర్యంగా. ఆనాడు విందు సమయంలో యువరాణికి బాధ కలిగించిన వాడు తానేనన్న విషయం దళనాయకుడు బయట పెట్టాడు. అయితే అది ఉద్దేశపూర్వకంగా చేయలేదని, భయంకరమైన గాలి తాకిడికి యువరాణికి వెనక ఉన్న స్తంభం ఆమె మీద పడబోవటం దాని నుంచి తను రక్షించే ప్రయత్నంలో ఆమె చేయపట్టి యువతలకి లాగవలసి వచ్చిందని చెప్పాడు. తన చర్యను గురించి ఆలోచించే సావకాశం కూడా లేదని వివరించాడు. రాజే గనక అతన్ని శిక్షించాలని నిర్ణయించి ఉంటే అసలు సంగతి వివరించే అవకాశం కూడా ఉండేది కాదు. రిబ్బన్ ద్వారా తనను పట్టుకోవాలని యువరాణి భావించి ఉండవచ్చు. అయితే ఉదార హృదయుడైన రాజు దళనాయకులందరినీ రిబ్బన్లు తొలగించమని ఆదేశించాడు. అది ఆయన గొప్పతనం. ఆనాడు తనను క్షమించిన రాజుగారి పట్ల కృతజ్ఞతాభావంతోనే దళనాయకుడు తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా యుద్ధభూమిలో రాజును కాపాడాడు. రాజు దళనాయకుడిని ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు. ఈ సంగతి విన్న యువరాణి కళ్ళ నుంచి కృతజ్ఞతాభావంతో రెండు కన్నీటి బొట్లు రాలాయి. ఒకటి తన తండ్రి దళనాయకుడిని క్షమించి వదిలినందుకు, రెండవది దళనాయకుడు తన తండ్రి ప్రాణాలను రక్షించినందుకు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.